జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులరా, తమ సొంత పార్టీ అయినప్పటికీ అమెరికా అధ్యక్షుడిని కూడా లెక్క చేయలా నిక్కీ హేలీ. సరే, ఈ నిక్కీ హేలీ ఎవరు, ట్రంప్ మీద ఆవిడ ఎందుకు తిరగబడింది అనేది ఈ న్యూస్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తా. ఈ న్యూస్ చూడండి ఒకసారి, సూపర్గా ఉంటుంది. ఓకేనా? నిక్కీ హేలీ, ఈమె పూర్తి పేరు వచ్చేసి నిమ్రత నిక్కీ హేలీ అనమాట. ఈమె మన భారతీయ అమెరికన్, అలాగే ఈమె అమెరికన్ రాజకీయవేత్త, పైగా దౌత్యవేత్త కూడా. అలాగే 2011 నుంచి 2017 వరకు సౌత్ కరోలినాకు 116వ గవర్నర్గా కూడా పనిచేసింది. తర్వాత ఐక్యరాజ్య సమితిలో 2017లో అమెరికన్ రాయబారిగా పనిచేశారనమాట. ఈమె డొనాల్డ్ ట్రంప్ పార్టీ అయినటువంటి రిపబ్లిక్ పార్టీకి చెందినటువంటి నాయకురాలు. ఈ నిక్కీ హేలీ అధ్యక్ష క్యాబినెట్లో పనిచేసినటువంటి మొదటి భారతీయ అమెరికన్. అంతేకాదు, ఈ నిక్కీ హేలీ అమెరికన్ కోశాధికారిగా కూడా పనిచేసింది. ఓకేనా? ఈ నిక్కీ హేలీ తండ్రి వచ్చేసి అజిత్ సింగ్ రాంధావా. ఈయన పంజాబ్లోని వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ అన్నమాట. ఈ నిక్కీ హేలీ అమ్మగారు రాజ్ కౌర్ రాంధావా. ఈవిడ ఢిల్లీ విశ్వవిద్యాలయంలో పనిచేశారు. అయితే బ్రిటిష్ కొలంబియా విశ్వవిద్యాలయం నుంచి ఈ అజిత్ సింగ్ రాంధావా స్కాలర్షిప్ ఆఫర్ పొందడంతో ఈ నిక్కీ హేలీ తల్లిదండ్రులు ఇద్దరు కూడా 1964లో భారతదేశం నుంచి అమెరికాకు వలసపోయినారు. మామూలుగా అయితే వీళ్ళిద్దరు కూడా ఇండియన్సే, మన భారతీయులే. దీంతో నిక్కీ హేలీ అమెరికాలోనే పుట్టింది, అక్కడే పెరిగింది. అయితే పూర్తిగా భారతదేశ సాంప్రదాయ పద్ధతుల్లోనే పెరగడం విశేషం అన్నమాట. చూడండి, పైగా ఈమెకు మన భారతదేశం అన్నా మన దేశ ప్రధాని narendramodi గారన్నా గొప్ప గౌరవ మర్యాదలను అయితే కలిగి ఉంటుంది. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ Nikki Haley Donald Trump party అయినటువంటి రిపబ్లికన్ పార్టీకి చెందినటువంటి మహిళా నాయకురాలు. అయితే ఈ డొనాల్డ్ ట్రంప్ ఈ మధ్యన భారత్ పైన 50% పన్నులను విధించిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. పైగా ఈ డొనాల్డ్ ట్రంప్ అనవసరంగా మన భారతదేశాన్ని అమెరికాకు దూరం చేస్తున్నాడు. దీంతో మన భారత జాతీయురాలు అయినటువంటి ఈ నిక్కీ హేలీ రంగంలోకి దిగిందియా. ఈ సందర్భంగా నిక్కీ హేలీ మాట్లాడుతా, భారత్ ప్రస్తుతం వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం. భారత్ మునుపట్లాగా కాకుండా ఇప్పుడు వేగంగా అభివృద్ధి చెందుతుంది. సగటున 7% వృద్ధి రేటుతో దూసుకుపోతుంది. అలాగే ఆసియాలో ఒక బలమైనటువంటి శక్తిగా తయారవుతుంది. కానీ అటువంటి భారతదేశాన్ని ఈ డొనాల్డ్ ట్రంప్ అనవసరంగా దూరం చేసుకుంటున్నాడు. అనవసరంగా భారత్ పైన 50% పన్నులను అయితే విధించాడు. ఇది మూర్ఖత్వం అనిపించుకుంటుందని చెప్పేసి ఏలా మొహం పైలేటట్టు మాట్లాడింది. చూడండి, సొంత పార్టీ నాయకురాలు, అందులోనూ ఆవిడ క్రియాశీలక రాజకీయాల్లో ఉండాలి. అయినా కూడా don't care, ఉండింది ఉన్నట్టు మాట్లాడేసింది. అందుకే నేను ఇప్పుడు చెప్తున్నా, భారత్తో ఉన్నటువంటి సమస్యలను అమెరికా సాధ్యమైనంత త్వరగా పరిష్కరించుకోవాలా. న్యూఢిల్లీతో అంటే భారత్తో స్నేహ సంబంధాలను కోల్పోతే అది అమెరికాకు అశనిపాతంలా తాకుతుందని చెప్పేసి ఈ నిక్కీ హేలీ స్పష్టం చేసిందనమాట. అంటే ఏలా పిడుగు పడినట్టు అయిపోతుంది, మీ దండం పెడతారా స్వామి, భారత్తో స్నేహం చేయాలి కానీ భారత్ను దూరం చేసుకోకూడదని చెప్పేసి ఆమె ముందు చూపుతో ఆలోచన చేసి చెప్పింది. అయితే ప్రస్తుతం అమెరికాకు భారత్కు మధ్య సంబంధాలు విచ్ఛిన్న దశలో ఉన్నాయి. న్యూఢిల్లీను అమెరికా ఒక స్నేహపూర్వక దేశంగానే పరిగణించాలి, అంతే తప్ప చైనాను చూసినట్టుగా ఒక ప్రత్యర్థిలాగా చూడకూడదు. భారత్ ఒక సాధుజీవి లాంటి దేశం. ఆ దేశం ఎవరితో కూడా అనవసరంగా గొడవలు పెట్టుకోదు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, రష్యా నుంచి చైనా ముడి చమురును కొంటా ఉన్నప్పటికీ కూడా చైనా మీద పెద్దగా ఆంక్షలు విధించకుండా భారత్ పైన పన్నులు విధించడం అన్యాయం. ఆసియాలో చైనా ఆధిపత్యాన్ని గండుకొట్టాలంటే ముందుగా మనం భారతం చేరదీయాల్సిన అవసరం అయితే ఉండాలి. లేదంటే అది అమెరికా వైఫల్యం అవుతుందంట ఈ నిక్కీ హేలీ స్పష్టం చేసిందనమాట. చూడండి ఎంత తెలివైంది ఈవిడ. అమెరికాలో ఉత్పత్తి చేయలేనటువంటి వస్త్రాలు, అలాగే దుస్తులు, చౌకైనటువంటి ఫోన్లు, అలాగే ఈ సోలార్ ప్యానల్స్ ఉంటాయి కదా, ఈ సోలార్ ప్యానల్స్ చైనా తర్వాత ఉత్పత్తి చేయగలిగినటువంటి సామర్థ్యం ఒక్క భారత్ దగ్గర మాత్రమే ఉండాలి. పైగా రక్షణ రంగంలో భారతదేశం ఇజ్రాయెల్ అలాగే అమెరికా దేశాలతో రక్షణ సంబంధాలు అయితే కుదుర్చుకుంటుంది. అంతేకాకుండా భారత్లో మ్యాన్ పవర్ కూడా ఎక్కువగా ఉండాలి. ఇటువంటి పరిస్థితుల్లో భారత్ను అమెరికా దూరం చేసుకోవడం వ్యూహాత్మకంగా పెద్ద మిస్టేక్ అవుతుంది. అసలు వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాన్ని ఈ డొనాల్డ్ ట్రంప్ డెడ్ ఎకానమీ అనడం సిగ్గుచేటని చెప్పేసి నిక్కీ హేలీ ఈ డొనాల్డ్ ట్రంప్కు మొహం బయలేటట్టు మాట్లాడిందనమాట. భారత సామర్థ్యం పెరిగే కొద్దీ చైనా హవా తగ్గిపోతా వస్తుంది. ఇలాంటి సమయంలో ఈ డొనాల్డ్ ట్రంప్ ఓవర్ యాక్షన్ చేసి భారత్ దూరం చేసుకుంటున్నాడు. ఏమే అమెరికాకు చెడ్డ పేర్లు తీసుకొస్తున్నాడు. డొనాల్డ్ ట్రంప్ ఇకనైనా సరే న్యూఢిల్లీతో సన్నిహిత సంబంధాలను అయితే ఏర్పరచుకోవాలా, లేదంటే అది అమెరికాకు శాపంలా మారుతుంది. ఇలానే గనక కొనసాగితే అమెరికా ప్రయోజనాలు కూడా దెబ్బతినిపోతాయి. డొనాల్డ్ ట్రంప్ ఒక నియంతలాగా ప్రవర్తించడం ఆయనకే మంచిది కాదంటూ అమెరికన్ భారత జాతీయురాలైనటువంటి నిక్కీ హేలీ డొనాల్డ్ ట్రంప్ను తీవ్రంగా దుయ్యబట్టిందనమాట. తన సొంత పార్టీ నాయకుడైనటువంటి ఈ డొనాల్డ్ ట్రంప్ను తీవ్రంగా విమర్శించింది. అంటే రాను రాను రోజు రోజుకు భారత్ పైన అమెరికాలో మద్దతు పెరుగుతుందన్నమాట. అది విషయం. గతంలో కూడా కొంతమంది స్పందించారు, ఎవరు ఈ ట్రంప్కు వ్యతిరేకంగా భారత్కు మద్దతుగా. ఈ పరంపర అయితే కొనసాగుతానే ఉండాలి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ముందుకు వచ్చి భారత్కి అయితే సపోర్ట్ చేస్తానే ఉన్నారు. అది కూడా ఎవరు? అమెరికన్లు. అది విషయం అయితే చూద్దాం ఇంకా ఏం జరుగుతుందో. మంచి మంచి వాళ్ళే ఆడ ముడకపోయినారు. ఇంక ఈ కంపు ఎంత మాత్రం ముందుకు వచ్చాడో, తన కంపుని ఏ మాత్రం కొనసాగిస్తాడో అది కూడా చూద్దాం మనం. అంతేనా కదా మిత్రులారా? ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకు సంబంధించి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.